వల్లి అయితే వాళ్ళ నాన్న చెప్పినట్లుగా చాలా భయపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో ఏదైనా దొంగతనం జరిగితే నా మీదకే వస్తుంది కదా అని అనేసరికి ఆనందరావు ఫోన్ చేస్తూ ఉంటాడు. నాన్న వచ్చేసినట్లు ఉన్నాడు, ఫోన్ చేస్తున్నాడు అని చెప్పేసి వల్లి ఫోన్ లిఫ్ట్ చేస్తూ ఉంటుంది. అమ్ముడు మీ ఇంటి ముందుకు వచ్చేసాను, దొంగతనంకి ఫుల్ ప్రిపేర్ అయ్యి వచ్చాను అని చెప్పేసి ఆనందరావు అనేసరికి, నాన్న నాకు చాలా భయంగా ఉంది అని వల్లి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్ముడు నువ్వు మీ నాన్నని చాలా తక్కువ అంచనా వేస్తున్నావు, నువ్వు అలాంటివేం భయం పెట్టుకోకు, నేనున్నాను కదా, నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు నన్ను తక్కువ అంచనా అస్సలు వేయకు, నీకెందుకు అని నేను చూసుకుంటాను అని ఆనందరావు అనేసరికి ఇక వల్లి అయితే ఏం చేయలేక సరే నాన్న, కానీ నాకు ఎందుకో చాలా భయమేస్తుంది, దొరికామా ఇక అంతే అని చెప్పేసి వల్లి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ ఇక సాగర్ వాళ్ళ సాగర్ అయితే నర్మదాని నెమ్మదిగా ఐస్ చేయడానికి చూస్తూ ఉంటాడు. నర్మద అయితే సాగర్ని ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇక ఇక ధీరజ్ అయితే ప్రేమని తిడుతూ ఉంటాడు. అలా తిట్టేసి తనకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక ఆనందరావు అయితే లోపలికి వస్తూ ఉంటాడు. ఇక రామరాజ్ తలుపులు అవన్నీ తీసుకుని లోపలికి వచ్చేసరికి వల్లి అయితే చాలా టెన్షన్ పడుతూ బయటికి వచ్చి డోర్ తీయడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్న మెయిన్ డోర్ దగ్గర నిలబడేసరికి ఇక వల్లి వెళ్ళి డోర్ తీయడానికి రెడీ అవుతూ ఉంటుంది. అలా రెడీ అవుతూ డోర్ తీసేసరికి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది వల్లి. అలా షాక్ అయి చూస్తూ ఉండిపోతుంది. ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉండిపోతుంది వల్లి.